బ్రతుకుతూనే బ్రతుకు నేర్పినోళ్ళం, అస్తమయపు సమాజంలో వెలుగు నింపినోళ్ళం, కట్టుబొట్టు బుట్ట కట్ట మట్టి పిసికెటోళ్ళం, సమాజం కొరకు పలు వృత్తుల్లో తిట్టలం.
బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. విగ్రహాన్నే విడిచి నిప్పు కణములాగా ఉప్పెనల్లే ఎగిసి ఉనికి తెలుపుతాం. ఆదరించే నేస్తం చంద్రబాబుతోనే మేము సైతం అడుగేస్తూ చెయ్యి కలుపుతాం. రారా బీసీ సోదరా,
నిన్ను అణిచివేసే కుట్ర ఉందిరా,
కదలిరారా బీసీ సోదరా,
నీకు పసుపు జెండా అండ ఉందిరా.
రారా బీసీ సోదరా,
తెలుగుదేశం నిన్ను పిలుస్తుందిరా,
కదలిరారా బీసీ సోదరా,
అన్న ఆశయాల సాధనుందిరా. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్నో సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం.
వెనకబడిన జాతంటూ చిన్నబుచ్చిన వెక్కినోర్లకి నీ ఖ్యాతి చెప్పరా. ఏకపక్ష వివక్షత చూపించిన నాయకులను నిలదీయగా బలమునే పెంచుతూ బలగమే చూపుతూ హలముతోటి అవినీతిని చీల్చివెయ్యరా. కలిమితో మెలుగుతూ చలిమితో కదులుతూ చంద్రబాబు చేయూతకు చెయ్యి కలపరా. నీకోసమే పుట్టెను కదరా, నీ క్షేమమే కోరెను కదరా.
నిన్ను నిన్నుగా చూసే పార్టీని చూడరా, వెన్నుదన్నుగా ఉండి గెలుపును అందించరా. రారా బీసీ సోదరా,
నిన్ను అణిచివేసే కుట్ర ఉందిరా.
కదలిరారా బీసీ సోదరా,
నీకు పసుపు జెండా అండ ఉందిరా.
రారా బీసీ సోదరా,
తెలుగుదేశం నిన్ను పిలుస్తుందిరా.
కదలిరారా బీసీ సోదరా,
అన్న ఆశయాల సాధనుందిరా.
ఓహో.
పొదులు సీను గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మనకి రాష్ట్రంలో 4,94,00,000 మంది, సుమారు 5 కోట్ల మంది ఉన్నారు. మన ఆర్టికల్ 170 ప్రకారం కానీ 81 ప్రకారం కానీ తీసుకుంటే 2,80,000 మంది ఉంటే ఒక ఎమ్మెల్యే టికెట్ కానీ, 20 లక్షల మంది ఉంటే ఒక ఎంపీ, 2,80,000 ఉంటే ఒక
దేవాలయం ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి ఆనాడు నందమూరి తారక రామారావు గారు కూడా అన్నీ కూడా ప్రతి వ్యక్తి కూడా పొందాలి అని చెప్పి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి రాజ్యాధికారానికి దగ్గరగా ఉండాలని చెప్పి ఆనాడు నందమూరి తారక రామారావు గారు 24% మరి మనకి రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే
వింటా ఉన్నా. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలని అభివృద్ధి పరిచే క్రమంలో రజకులకి ఎంతో కొంత న్యాయం జరిగింది అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే. ఇది నిజం, మీరందరూ కూడా చప్పట్లు కొట్టారు కాబట్టి. అయితే నాయకత్వంలో రజకులు వెనకబడి ఉన్నారు, ఇది కూడా నిజమే. దీనికి ఎవ్వరూ బాధ్యులు కాదు, మీరే బాధ్యులు. నాయకత్వ లక్షణాలు మనం అలవర్చుకోవాలా. సమస్యలని ప్రశ్నించటం, సమాజాన్ని బాగు చేయటం, ఈ రెండు అంశాల్లో కనుక మీరు కనుక ఆలోచించి కనుక ముందుకెళ్తే కొత్త కొత్త నాయకత్వం ఏర్పడుతూ ఉంటుంది. మంచి నాయకత్వం మీ రజక జాతిని ముందుకు తీసుకెళ్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన నాయకుడు డాక్టర్ మందల పంజయ్య గారు, రజక నాయకుడు. 83లో ఆయనకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే రెడ్డి సామాజిక వర్గం ఒక రజకుడికి మనందరం ఓట్లేసేదని చెప్పని బలవంతాన ఆయన దగ్గర నుంచి బీఫామ్ తీసుకొని ఒక రెడ్డి గారు పోటీ చేసినటువంటి పరిస్థితి నాకు తెలుసు.
అవమానాలు పడుతూ సమాజంలో అందరి అవసరాలకి మీరు ఉపయోగపడుతున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ రోజున ఇంత మంచి బట్టలు ఇట్లా ఉన్నాయంటే కారణం మీరే కదా. లోపల ఎలా ఉన్నా కానీ బాహ్యంగా అందంగా కనిపించేటట్టు చేసేటువంటి మీరు సమాజంలో ముందుకు వెళ్ళాలి అంటే రామారావు గారిలాగా మంచి నాయకత్వ లక్షణాలు రావాలి మీ దగ్గరికి. పొదిలి శ్రీను చాలా పెద్ద కార్యక్రమం తీసుకున్నాడు. నేనైతే ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరుగుద్ది అనేటువంటి ఆలోచన నాకైతే లేదు. కానీ నా అంచనాలకి మించి దామచర్ల జనార్దన్ గారు పొదిలి శ్రీనివాస్ మీద ఎంత విశ్వాసం అయితే ఉంచాడో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా చాలా చక్కటి కార్యక్రమం ఎన్నికల సందర్భంలో చేయటం అనేది చిన్న విషయం కాదు. ఇంతమంది రజకుల్ని ఇక్కడ సమావేశపరిచి ఇంత క్రమశిక్షణగా సభ నడిపిస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా రజకులకు అండగా ఉందో దామచర్ల జనార్దన్ గారు కూడా బీసీలంటే ప్రాణం. మీరందరూ కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికలలో జనార్దన్ గారిని మంచి మెజారిటీతో గెలిపించండి. మీ అందరికీ ఖచ్చితంగా ఆయన అండగా ఉంటాడనే దాంట్లో మీరు ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి రాకపోతే మీరే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో మీకున్నటువంటి యాక్సెసిబిలిటీ ఎవరికి ఉండదు, అంటే కలుపుకోలుగా మాట్లాడేటువంటి అవకాశం మీకున్నట్టుగా ఎవరికి ఉండదు. ఎందుకంటే ప్రతి ఇంట్లోకి చొరవగలిగేటువంటి జాతి మీ రజక జాతి. కాబట్టి మీరు అందరినీ మీరు ఎడ్యుకేట్ అవ్వండి, అలాగే మీరు కూడా అందరినీ చైతన్యపరచండి. సమాజాన్ని బాగు చేయడంలో ఆరోగ్యాలని, బట్టల్ని ఏ విధంగా అయితే శుభ్రం చేస్తున్నారో సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచేలాగా కూడా మీరందరూ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Janasena party తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవం చూసుకుంటే బీసీలుగా అందరం కలిసి ఉన్నప్పుడే మన వాణి బయటకు వినబడింది. గతంలో తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుగా నిలబడింది. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలు బలంగా ఉండాలనే ఉద్దేశంతో అందరినీ విడగొట్టి పాలించాడు. సరే, విడగొట్టాడు కదా, మన కులాలు ఏమైనా అభివృద్ధి చెందుతాయంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ ఇచ్చాడు. సరే, మనందరం రజకులం, మనకంటూ ఒక కార్పొరేషన్ ఉంది. ఆ కార్పొరేషను నిధుల ద్వారా మనకేదన్నా ఉపాధి అవకాశాలు దొరుకుతాయంటే ఆ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి, డైరెక్టర్లు అయినటువంటి వ్యక్తులు కూర్చోటానికి కూడా కనీసం ఆఫీసు లేనటువంటి పరిస్థితులు ఈ రోజుకు రజక కార్పొరేషన్కు ఉంది. మరి ఎందుకు రజకులంటే అంత చిన్న చూపు అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవ్వరు కూడా మాట్లాడరు. సుమారు ఈ రాష్ట్రంలో 30 లక్షల పైగా రజక సోదరులు ఉన్నారు. అయినా సరే వాళ్ళ ఓట్లు కావాలి కానీ వాళ్ళకి న్యాయం మాత్రం చేసేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేవు. చదువుకోవటానికి ఎటువంటి అవకాశాలు కూడా ఇవ్వరు, ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వరు. ఈరోజు ఉపాధి లేక, పనులు లేక అపార్ట్మెంట్లో వాచ్మెన్లుగా జీవితాలు గడుస్తున్నాయి ఈరోజు చాలామంది. మరి ఇంతటి పరిస్థితుల్లో మనం మన జీవితాలు బాగుపడాలంటే గతంలో ఉన్నటువంటి మనం ఏ విధంగా అయితే బలంగా ఉన్నామో ఆ విధంగా మనం ఉండాలంటే రేపు రాబోయే ఎన్నికల్లో Janasena party, Telugu Desam party, BJP party కూటమికి మనందరం కూడా ఓటేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరం కలిసికట్టుగా ఉంటేనే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ దరిద్రం వదిలిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ మూడు పార్టీల ముందున్నటువంటి లక్ష్యం కూడా ఒకటే, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్దేశం ఎప్పటి నుంచి ఒకటే మాట చెప్తారు, ఏదైతే వెనుకబడినటువంటి వర్గాలు ఉన్నాయో బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు, ఆ యొక్క వర్గాలకి రాజకీయంగా చైతన్యం కలగాలి, ఆ యొక్క వర్గాల్లో నాయకత్వం పైకి రావాలని చెప్పి గతంలో కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు కూడా బీసీలని వెనకేసుకొని వచ్చి వాళ్ళల్లో ఉన్నటువంటి నాయకత్వాన్ని ముందుకు తీసుకొచ్చారు. మళ్ళీ మనకి పాత రోజులు రావాలంటే Janasena party, Telugu Desam party, BJP party కూటమిలకే మనం ఓటేయాలి తప్పితే ఇంకొక పార్టీ సైడ్ మనం చూడొద్దని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరి జీవితాలు బాగుండాలి. మనం ఏదైతే ఈరోజు అనుభవిస్తున్నామో దరిద్రమైనటువంటి పాలనలో మనం ఉండామో, మనందరం సుఖశాంతులతో ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా, మోడీ గారు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయడానికి మూడు పార్టీలు ఒకటైంది.
త్వరలో ఉమ్మడి అభ్యర్థులు ఎవరైనా సరే మన లక్ష్యం ఒక్కటే, ఎవరు అభ్యర్థి అయినా సరే కూటమి అభ్యర్థికే మనం ఓటు వేసే విధంగా మనందరం కలిసికట్టుగా పనిచేసి ఏదైతే రజక సోదరులు ఉన్నటువంటి డిమాండ్లు ఆ రోజు నెరవేర్చుకునే దిశగా మనందరం కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే Janasena party, Telugu Desam party, BJP party కూటమిలో మనకు రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా మనం సాధించి తీరుదామని చెప్పేసి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి రజక సాధికారత కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ జై జనసేన.
సభలు పెట్టడం, మరీ ముఖ్యంగా రజక సభలు పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇలాగా సభలు పెట్టి ఇంతమంది వచ్చారంటే మీలో పొలిటికల్ అవేర్నెస్ పెరిగినట్టు, అది మన అభివృద్ధికి చాలా ముఖ్యం. మనమందరం ఈరోజు గమనించాల్సిన విషయం ఏంటిదంటే, తెలుగుదేశం పార్టీ బీసీలకి బాగా ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరీ ముఖ్యంగా మనం ఈ సందర్భంగా గమనించాల్సింది ఏంటిదంటే, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో మేనిఫెస్టోలోనూ చెప్పటంలో ఏయో చెప్తున్నారు కానీ జరిగింది శూన్యమని మీకు తెలుసు, మనందరికీ తెలుసు. ఈసారి బీసీలు రజక సోదరులు ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి ఖచ్చితంగా ఓటేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఒకటి, బీసీలోనే అతి వెనకబడిన కులం రజకులు అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. అది మేము కూడా గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీలు అంటే పైనుంచి చాలా కులాలు ఉన్నాయి, ఆ ఒక కులానికి ఇంకో కులానికి చాలా తేడాలు ఉన్నాయి. కానీ రజకులు చాలా వెనకబడిన వాళ్ళు బీసీలు అనేది మనం అందరం గుర్తించి వాళ్ళకు తగిన ప్రోత్సాహం ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొకటి రజకులకి ప్రాధాన్యత మరీ ముఖ్యంగా పొలిటికల్గా ఇంకా ఎక్కువ ఉండాల్సినది ఖచ్చితంగా ఉండాల్సని మనం అందరం గమనించాలా. రాబోయే కాలంలో ఇంతకుముందు ఎంతో తెలుగుదేశం పార్టీ చేసింది, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇంకా వాళ్ళ పొలిటికల్ ప్రెజెన్స్ పెంచాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకొక విషయం కూడా గమనించాల్సింది ఏంటిదంటే, చాలా రాష్ట్రాలలో రజకులు ఎస్సీలుగా కూడా ఉన్న విషయం మనందరికీ తెలుసు. ఉత్తరప్రదేశ్లో ఉంది. నాకు తెలిసినప్పుడు ఎస్సీ కోటాలో ఒక రజకులు యూపీ నుంచి ఎన్కే సూరయ్య అని 1962 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్న విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకని మీ ఆశలు ఆశయాలు ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీని మీసారి ఎలక్షన్లో మద్దతిచ్చి మీ అందరూ మీ కోరికల్ని తీర్చే పార్టీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
ఏదైతే రజక ఆత్మీయ సమావేశానికి సభా అధ్యక్షులు గౌరవనీయులు పొదిలి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మన పొదిలి శ్రీను ఏర్పాటు చేయటం, ఈరోజు అందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, ఎప్పటి నుంచో ఒకసారి మా వాళ్ళందరితో కూడా ఒక సమావేశం పెడతాం, మనకి చాలా ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మాట్లాడదామని చెప్పేసి మనకి పొదిలి శ్రీను చెప్పిన తర్వాత మన రాష్ట్ర నాయకులను కూడా అందరూ కూడా వస్తే బాగుంటుంది అని చెప్పేసి మేమంతా కూడా మాట్లాడుకున్న తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏదైనా కూడా షార్ట్ టైంలో మనం పెట్టుకున్నా కూడా ఇంతమంది రజకులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కూడా మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఒకసారి గమనించుకుంటే రజకులు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా గొడవలకు పోయేవాళ్ళు కాదు. ఎందుకంటే నేను 2-3 కులాలను చూశాను, విశ్వబ్రాహ్మలు కానీ రజకులు కానీ, వాళ్ళ వృత్తి ఏందో వాళ్ళ పని ఏంటో, వాళ్ళ పొద్దున్న నుంచి ఎక్కడ కష్టపడటం, ఆ వచ్చిన 10 రూపాయలతో కుటుంబాన్ని చూసుకోవటం తప్పితే ఎక్కడ కూడా గొడవలకు పోవటం, పెత్తనాల కోసమో లేకపోతే ఆస్తుల కోసమో దౌర్జన్యాలు చేయటం, అలాంటి కార్యక్రమాలు కూడా ఎక్కడా కూడా మన రజకులు చేసినట్టుగా ఎక్కడ చరిత్రలో లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి చాలామంది కూడా ఈ రోజు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారంటే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళదో ఏదో విధంగా సంపాదించామనే ఆశ లేరు కాదు. కాబట్టి ఈరోజు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటానే ఈరోజు సహజీవనం గడుపుతున్నారని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా 2-3 ఆ రోజు అడిగారు. తెలుగుదేశం పార్టీ టైంలో కూడా ఆ రోజు మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దీన్ని ఎస్సీలోకి చేర్చాలని చెప్పేసి మనం ఆ రోజు ప్రపోజల్ కూడా పెట్టాం. ఎస్సీ ప్రపోజల్ పెట్టిన తర్వాత అవన్నీ చేసే పార్లమెంటుకు కూడా ఆ రోజు మన ప్రభుత్వం పంపించిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇంకా ఏదైతే ఆ రోజు ఉండే తెలుగుదేశం టైంలో మన కార్పొరేషన్ ద్వారా ఆ రోజు 100 కోట్ల రూపాయలు దానికి కేటాయించటం, దాంట్లో 60-70 కోట్లు కూడా దానికి ఖర్చు పెట్టారని చెప్పి కూడా మన ఇప్పుడే మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర కూడా ఎంతోమందికి వాళ్ళకి కావలసిన పరికరాలు కూడా మనం ఆ రోజు ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ రోజు పేదవాళ్ళు ఉంటే ఐరన్ బాక్సులు కానీ, ఎలక్ట్రికల్ బాక్సులు కానీ, అదేవిధంగా డోబీఘాట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగినాయి అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఇంకొక 2 నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి.
ఎక్కడన్నా ఏదైనా కూడా మన వాళ్ళకి జరిగిందా అని చెప్పి కూడా మీ అందరూ కూడా ఒకసారి గుర్తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీ ముందు చూపు ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా పేద ప్రజలకు ఏం చేయాలి, పేద ప్రజలకు ఏం చేస్తే వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటాయని చూసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని చూసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక్కసారి అవకాశం అని చెప్పేసి వచ్చిన ఈ సైకో జగన్ రెడ్డి ఏ విధంగా ఈ పరిపాలన ఉందో కూడా మనందరం కూడా చూసాం. ఈరోజు పూర్తిగా రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. పేరు కార్పొరేషన్లు వేసారో తప్పితే ఒక రూపాయి కూడా కార్పొరేషన్లకు డబ్బులు లేవు. ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ఎక్కడా కూడా రోడ్లు కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేవు. ఈరోజు పూర్తిగా డబ్బులు 12 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి ఏం చేశాడో కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి అన్నీ కూడా బయటకు తీస్తారు. దాని తగ్గట్టుగా ఎక్కడెక్కడ ఏం జరిగిందో కూడా అవన్నీ ముందు రోజుల్లో మీ అందరికి కూడా తెలుసుద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని వ్యవస్థని కూడా ఆయన చేతిలో తీసుకొని ఒక నియంత పాలన చేసి ఈరోజు ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన ఏ విధంగా ఉంటుందో మన రాష్ట్రంలోనే ఈరోజు పూర్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతోమంది యువత కానీ మనం మొన్న ఒక ఫంక్షన్కి వెళ్తే వాళ్ళ యువత ఏ విధంగా ఉన్నారంటే పూర్తిగా వాళ్ళ మత్తులో అయిపోయారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లా. ఎందుకంటే పూర్తిగా గంజాయి మన రాష్ట్రం నుంచే ఎగుమతులు జరుగుతూ ఉన్నాయంటే ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏ పరిస్థితులు ఎక్కడ దాకా పోయినాయో అర్థం చేసుకోవాలి. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నాడు, 25 సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఇన్ని వేలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు జాబ్ క్యాలెండర్ పెట్టాడు. ఈరోజు ఉద్యోగాలు ఒక్కడికి ఇవ్వాల. చదువుకున్న పిల్లలేమో బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి గంజాయిలకి మత్తుకి అలవాటు అయిపోయి ఇంట్లో తల్లిదండ్రులను తన్నే పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో చాలా దగ్గర కూడా జరుగుతుందని చెప్పి కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరాలు. ఈరోజు తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే పిల్లలు పక్కదారిని పోయే పరిస్థితి మన రాష్ట్రంలోనే జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఒకటి కాదు, రైతులు కానీ ఈరోజు వ్యాపారస్తులు కానీ కూలీ వాళ్ళు కానీ ఎవరు కూడా సంతోషంగా లేని పరిస్థితి. నేను రోజు ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఆ టైంలో పెన్షన్లు వచ్చేదయా, ఇప్పుడు పెన్షన్ తీశారంటారు ముసలి వాళ్ళు. ముసలి వాళ్ళకి పెన్షన్ ఆ రోజు 3000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తూ ఉంటే 3000 కూడా వాళ్ళ పిల్లలు చూడకపోయినా వాళ్ళకి మందులకు కానీ వాళ్ళకి ఏదైనా అవసరాలకు ఉంటాయని చెప్పేసి మనకు పెంచి పెన్షన్ చేస్తే, ఈరోజు కరెంటు బిల్లు ఉందని చెప్పి లేకపోతే ఇంట్లో మోటార్ సైకిల్ ఉందని చెప్పి ఏదో ఒక కారణాల చేత ఈరోజు పెన్షన్లన్నీ కూడా తీశారు. పెన్షన్లు ఇవ్వట్లేదు, ఒక పక్క రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఈరోజు పేద ప్రజలు వాళ్ళు మందులకి ఇబ్బంది పడతా ఈరోజు చాలామంది కూడా మాకు పెన్షన్ రావట్లేదని అడిగే పరిస్థితి ఈరోజు నేను మన ఒంగోలులో కూడా నేను చూసామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పాం, మా టైంలో ఆ రోజు 2000 అదనంగా తీసుకొచ్చాం. ఎవరు అడిగితే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చాం. ఇలాగా కరెంటు బిల్లులో లేకపోతే మోటార్ సైకిల్ ఉందో లేకపోతే బిల్డింగ్ ఉందని చెప్పి అవి చూడకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 100కి 100% ఆ రోజు ఇవ్వటం జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి ఏం చేయాలి, ప్రజలు ఎక్కడైతే స్లమ్ ఏరియాలు కాదు ఇంకోటి కాదు ఏం చేస్తే బాగుంటుందనే ఒక పద్ధతి ప్రకారంగా మనం 5 సంవత్సరాలు ఆ రోజు ఎంతో లోటు బడ్జెట్ ఉన్నా కూడా అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ టైంలోనే మనం చేసుకోగలిగాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఇతను ఒక్కసారి చూద్దామని ఏదైతే అనుకున్నామో ఇప్పుడు ఈరోజు 20 సంవత్సరాలు వెనకబడ్డది. మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి, మీ అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ఉండే పరిస్థితులు ఎక్కడెక్కడ కబ్జాలు, ల్యాండ్ కబ్జాలు, స్టాంపులు, నిన్న మెప్మా వాళ్ళది ఒక కుంభకోణం, దానికి 100 కోట్లు. అదేవిధంగా బ్రాహ్మల పొలాలు ఈరోజు అనేక ఈడ జరిగినాయి కూడా మీ అందరికి కూడా తెలుసు. ఎన్ని ఎన్ని కబ్జాలు జరిగినాయో మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళను కొట్టడం, ఈ విధంగా ఈరోజు వ్యవస్థ మారిపోయింది. పైయోడు సరిగ్గా లేదు కాబట్టి కిందోళ్ళు సరిగ్గా లేకుండా వ్యవస్థని దారి మళ్ళీయటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి వ్యవస్థ నుంచి మార్పు రావాలి. వ్యవస్థ కరెక్ట్గా స్ట్రీమ్ లైను ఘాట్లో పెట్టాలంటే మన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈరోజు మళ్ళా రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. ఇవన్నీ ఆలోచించుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశానికి ఓటేసి మీ అందరూ గెలిపించాలి. మన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన పొదిలి శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.